Welcome to Telugu ex Christian YouTube channel. ఇప్పుడు మనము ఈ వీడియోలో మనం మాట్లాడదాము, ఉప ఎన్నికల్లో పోటీ చేస్తున్నాడు అంటే ఎమ్మెల్యే అభ్యర్థిగా. నిజం చెప్పాలంటే ఈ అభినయదర్శన్ అనే ఒక వ్యక్తి ఇక్కడ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న విషయము సిగ్నేచర్ స్టూడియోలో ఇచ్చిన ఇంటర్వ్యూ కానీ, లేదా నేను పెడుతున్నటువంటి ఈ వీడియో త్రూ ద్వారా కానీ, అరే వీడన్నవాడు ఒకడు ఉన్నాడా అనే విషయము చాలా మందికి తెలుస్తుంది. కానీ అసలు వీడు ఎవరో ఎవడి తెలియదు. వీడేదో పెద్ద రేస్లో ఉన్నట్టు, లేదా పెద్ద ఓటు బ్యాంక్ ఉండి గెలిచే స్థితిలో ఉన్నట్టు, వీడిని ఏదో చెడగొడుతున్నట్టు అని చెప్పేసి వీడు మాట్లాడే మాటలు అన్నీ అలాగే ఉంటాయి. చాలా ఇంటర్వ్యూలో వెళ్ళి ఇంటర్వ్యూ ఇవ్వబట్టే వీడన్నవాడు ఒకడు ఉన్నాడు అన్న సంగతి కూడా చాలా మందికి తెలియదు. ఒక మాట చెప్పాలంటే ఇప్పుడు ఈయన మీద ఏదో ఒక స్టింగ్ ఆపరేషన్ ప్రయత్నం జరిగిందంట, మళ్ళీ నా పేరు పెట్టి నా ఫోటో పెట్టి అంటే నీ కాల్ వస్తే ప్రతిదీ నేను చేయించినట్ట. సరే ఇప్పుడు సరే ఓ పని చేద్దాం, నేనే చేయించాను అనుకుని ఈయన ఏం మాట్లాడాడు, ఈయన మాటలకు మనం ఇచ్చే కౌంటర్ వీడియో చాలా ఇంపార్టెంట్. ఈ వీడియో నా మా నాన్న నేను ఏదో నా పని నేను చేసుకుంటూ ఉంటే మళ్ళీ నన్ను గెలికి మళ్ళీ నన్ను లేపి తన్నించుకోవడం అంటే ఎలా ఉంటుందో ఈ వీడియోలో నేను చూపిస్తాను, ఓకేనా? సరే ఫస్ట్ మనము ఈయన ఏం మాట్లాడాడో ఒక వీడియో క్లిప్పింగ్ చూద్దాం.
ప్రైజ్ the lord అందరికీ, welcome to CPF media. నేను మీ అభినయదర్శన్. తమ్ముళ్ళు చూశారు కదా, అభినయదర్శన్ మరలా ఆడియో కాల్లో దొరికిపోయాడా? ఎవడో కాదు, మీకు ఆల్రెడీ గతంలో తెలుసు, ప్రవీణ్ పగడాల గారి ఇష్యూకి సంబంధించినటువంటి ఒక వ్యక్తి నన్ను కాల్ ట్రాప్ చేశాడు. దానికి వాళ్ళు ఏదో పేరు పెట్టుకున్నారు, హనీ ట్రాప్ లాగా స్టింగ్ ఆపరేషన్ అట. అదేదో ఉగ్రవాదిని పట్టుకున్నట్టుగా హ్యాపీగా ఫీల్ అయిపోయారు కొంతమంది. యాక్టర్ రాజు అనేవాడు, తర్వాత ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ అనేటోడు,
ఓకే, చాలా క్లియర్గా చెప్పాలి అంటే ఉగ్రవాదులే బెటర్ ఒక మాట చెప్పాలంటే. ఎందుకంటే ఈయన తాగిండని తెలిసి, నీకు నీ బ్యాచ్ అందరికీ తాగిండని తెలిసి నెల 2 నెలల పాటు అన్ని మీడియా ఛానల్కి వెళ్ళి ఆయన ఎలా తాగుతాడు, ఆయన తాగాలనుకుంటే 5 స్టార్ హోటల్కి వెళ్ళి పని మనుషులను పెట్టించి తెప్పించుకుని తాగుతాడు అని చెప్పేసి అన్ని బిల్డప్ కొట్టినావు. ఇదంతా ఫేకే కదా. నువ్వు నీతిగా నిజాయితీగా ధర్మబద్ధంగా ఉంటే ఎవరు చేస్తారు ఆ స్టింగ్? ఇప్పుడు మీ వాళ్ళందరి మీద స్టింగ్ ఆపరేషన్ యాక్షన్ జరిగింది, మరి వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ పరిధిలో వాళ్ళు మాట్లాడారు కదా. ఇప్పుడు నీ మైండ్ ఏంది, నువ్వేంటి, జనాలందరికీ వాడు తాగి చనిపోయిన సంగతి మొత్తం తెలుసు. తెలిసిన తర్వాత నువ్వు తెలిసి నీకు తెలియక యాక్ట్ చేయలేదు, నువ్వు కూడా తెలిసి యాక్ట్ చేసినావు. ఇదన్నీ నీ నోటి వెంటే తెప్పించడం కోసము మేము ప్రయత్నం చేశాం. కాస్త కూస్త ఉగ్రవాదులన్నా బెటర్. సరే ఇంకా మనం విందాము.
ఇంకా కొంతమంది కలిసి స్టింగ్ ఆపరేషన్ చేసి నాతో 10 రోజులు మాట్లాడి నన్ను బలవంతంగా ఒప్పించే ప్రయత్నం చేసి కన్విన్స్ చేసి మెప్పించి 10 రోజుల కాన్వర్జేషన్ లో నుంచి ఒక్క 10 నిమిషాలు కట్ చేసి అక్కడ ముక్క అక్కడ ముక్క అక్కడ ముక్క అభినయదర్శన్ రాజకీయాల్లోకి వస్తున్నాడు, మందు పంచాలనుకుంటున్నాడు, బీరు పంచాలనుకుంటున్నాడు అని చెప్పి స్టింగ్ ఆపరేషన్ పేరుతో ఏదో సాధించామనుకున్నారు. పిచ్చి వెధవలు.
సరే ఇక్కడ దాకా అవుతాము.
10 రోజులు కన్వర్జేషన్ నాకు 10 నిమిషాలు పెట్టిన వీడియో. సుమారుగా ఒక 10 వీడియోలు, ఒక్కొక్క వీడియో 40 నిమిషాల రికార్డులు మొత్తం పెట్టాను. అవునా కదా? నేను 10 నిమిషాలు పెట్టినా, అక్కడ మొక్క అక్కడ ఒక మొక్క కట్ చేసి, సరే నేను అక్కడ మొక్క ఇక్కడ మొక్క కట్ చేసి పెట్టామని అనుకుంటే, మరి నీ దగ్గర ఒరిజినల్ ప్లే చేయి, నీకడ ఒరిజినల్ అన్నీ ఉంటాయి కదా, అవి ప్లే చేయి. సరే నేను అప్పుడు రికార్డ్ చేసుకోలేదు నువ్వు అంటావేమో, మరి ఆ సందర్భంలో ఎందుకన్నావు? మాకు తెలుసండి, ఒక స్టాండ్ తీసుకొని మేము అన్నాం కదా. మరి అసలు నువ్వు మాట్లాడాల్సిన సందర్భం ఏంటి? పోనీ ఆ ఆడియోలకు నీకు సంబంధం లేదా? అసలు ఆ ఆడియోలో అలా మాట్లాడాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? పోనీ మేము అక్కడ మొక్క ఇక్కడ మొక్క కట్ చేస్తే మళ్ళీ నీ దగ్గర ఫుల్ ఆడియోలో ప్లే చేయి. 10 నిమిషాలు అంట, 10 వీడియోలు ఉన్నాయి, ఒక్కొక్కటి 40 నిమిషాలు, ఒక్కొక్కటి 50 నిమిషాలు, ఒక్కొక్కటి 20 నిమిషాలు. 10 రోజులు మాట్లాడితే 10 రోజులు మాట్లాడింది అన్ని పెట్టాను నేను. పోనీ ఏదైనా మిస్ అయిందా? పోనీ మీ మిస్ అయిన ఆడియో ఉంటే మళ్ళీ నువ్వు ప్లే చేయి.
కూడా. ఇప్పుడు నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, నేను ఇప్పుడు హైదరాబాద్ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నా. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే వీళ్ళకి ఎక్కడో కాలిపోయింది. ఎవరికి? ఈ యాక్టర్ రాజు గారికి, ఈ ex christian praveen గారికి, ఆ పంది ప్రవీణ్ గారికి.
అరే నువ్వు జూబ్లీ హిల్స్ లో నువ్వు ఉప ఎన్నికల్లో పోటీ చేస్తున్న సంగతి ఎవడు తెలియదు అసలు. నువ్వు ఎవడో ఎవడు తెలియదు ఫస్ట్. నువ్వు అనేటోడు కూడా ఉన్నాడు, నువ్వు పోటీ చేస్తున్న సంగతి ఆ సిగ్నేచర్ స్టూడియో. నిన్ను ఇప్పుడు ఇంటర్వ్యూలు అందరు ఇవ్వలేక కాదు పాస్టర్, నువ్వు నిన్ను ఇంటర్వ్యూ పేరుతో అందరు ఎది పప్పలం చేస్తున్న సంగతి కూడా నీకు తెలియట్లే. నిన్ను ఇంటర్వ్యూ చేసిన వాళ్ళందరూ నన్ను కూడా చేశారు కదా. నన్ను ఇంటర్వ్యూ తీసుకున్నటువంటి రెస్పాండ్ ఎట్లుంది, నిన్ను తీసుకున్నటువంటి రెస్పాండ్ ఎట్లుంది? ఇప్పుడు నన్ను అడిగిన క్వశ్చన్స్ ఎలా ఉన్నాయి, నిన్ను అడిగిన క్వశ్చన్స్ ఎలా ఉన్నాయి? నిన్ను అజయ్ గారిని నిన్ను ఎర్రి పప్పలం చేయడానికి, వెర్రి పుష్పాలం చేయడానికి అని అన్ని ఛానల్లో ఇంటర్వ్యూలు తీసుకుంటున్నారు, నీకు తెలియట్లే. నువ్వేందో నేను అక్కడ ఉన్నాను, నేను పోటీ చేస్తాను అన్నట్టు బిల్డప్ కోసం నువ్వు పోతున్నావు. అది ఫస్ట్ పాయింట్. సరే అది పక్కన పెడతాం. నెక్స్ట్, అసలు నీకు ఎవరన్నా క్రైస్తవులలో సపోర్ట్గా ఉన్నారా? ఒక మాట చెప్పు నాకు ఫస్ట్. ఈ స్టింగ్ ఆపరేషన్ లో మమ్మల్ని అప్రిషియేట్ చేసి మెచ్చుకున్నది మొత్తం క్రైస్తవ సంఘాలే. పోనీ ఇప్పుడు నువ్వు అప్లోడ్ చేసిన ఈ వీడియో, నువ్వు అప్లోడ్ చేసిన ఈ వీడియోకి నీకు ఎన్ని పాజిటివ్ కామెంట్లు వచ్చాయి? ఎంతమంది నీకు అనుకూలంగా అభిప్రాయం తెలియజెప్పారు? నేను ఇంటర్వ్యూ తీసుకొచ్చి ఇంటర్వ్యూలో కూర్చోబెట్టి పాస్టర్లే ఫోన్ చేసి పెడుతున్నారు. అవునా కదా? అజయ్ గాని నేను ఇద్దరు కలిపి. పోనీ ఇప్పుడు ఉన్నటువంటి అన్ని క్రిస్టియానిటీ మినిస్టర్స్ లో ఒక్క క్రిస్టియన్ మినిస్టర్స్ అన్న నీ వెనక సపోర్ట్గా ఉన్నారా? ఈయన ఏదో పెద్ద గెలుస్తాడు, ఈయన ఎమ్మెల్యే నుంచి దింపాలి, అసలు అసలు ఇది నథింగ్.
ఒక మాట చెప్పాలంటే. కానీ ఎందుకు అంటే ఈయనకి ఎవరో ఒకరు తెలియకుండా ఒకదానికి పోయి ఇంకొకదానికి ఓటేసో, లేకపోతే పొరపాటుగా బై మిస్టేక్ ఏదన్నా ఓట్లు పడితే పడచ్చేమో, కానీ ఈయనకు ఒక ఓటు బ్యాంకు కాదు కదా, ఈయన అసలు క్యాడర్ లిస్ట్ లో కూడా లేదు అసలు. కానీ ఈ వీడియో ఎందుకు చేస్తున్నామంటే వీళ్ళను గెలికిండు కాబట్టి మళ్ళీ పాతని తవ్వి మీకు చెప్తున్నా. ఇప్పుడు ఈ ఆడియోలో దొరకకుండా బాగా మాట్లాడిన అనుకుందాం, ఓకేనా? నేను ఇంటర్వ్యూలో ఏమని చెప్పిందంటే, క్రైస్తవులు మాట్లాడే ఒక్కరు కూడా లేరు అసెంబ్లీలో, పార్లమెంట్లో. అసలు పోయినసారి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవరు? జగన్, క్రిస్టియనే కదా. ఇప్పుడు ఆల్రెడీ క్రైస్తవంలో ఉన్న వాళ్ళు కొంతమంది రాజకీయంలో, మొన్న షర్మిల గారు మాట్లాడారు కదా, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు. ఇంకా చెప్పాలంటే కే పాల్ కూడా ఉన్నాడు కదా, ఆయన కూడా క్రిస్టియన్సే కదా. ఇప్పుడు ఆ బ్యాచ్ అందరి, ఇప్పుడు ఎంతమంది అసెంబ్లీలో ముస్లింగా టీడీపీ తరఫున ఎమ్మెల్యేలు గెలిచి అసెంబ్లీలో ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఎంతమంది దళితులు దేశవ్యాప్తంగా ఎమ్మెల్యేలుగా గెలిచి అసెంబ్లీలో పార్లమెంట్లో ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ముస్లిమ్స్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అంటే ఇప్పుడు మొత్తం హిందువులే ఉన్నారా? మొత్తము దేశవ్యాప్తంగా అన్ని అసెంబ్లీలో అన్ని పార్లమెంట్లలో ఎమ్మెల్యేగా సీఎంగా పోటీ చేసిన వాళ్ళు ఇంతమంది పెట్టుకొని పోయినసారి మొత్తం మీ చేతిలోనే ఉంది కదా. పోయినసారి జగన్ గెలిపించింది ఎవరు? హిందువులు ఓట్లు వేసి కాదా, క్రిస్టియన్ కాదా? మరి క్రిస్టియన్స్ వైపు మాట్లాడేవారు ఒక్కరు కూడా లేరు. ఈ మాటలేంట్రా? నువ్వు నీతిగా నిజాయితీగా ధర్మబద్ధంగా ఉంటే గెలిపించుకుంటాం అంతే. సరే, ఇప్పుడు ఇవన్నీ పక్కన పెడదాం. ఈ మత రాజకీయాలు చేస్తుంది ఈయన. మతాల గురించి ఆలోచించి మా మతంలో ఉన్నవాడికి మేము ఓటు వేయాలి అని చెప్పేసి ఒకవేళ హిందువులు అనుకుని ఉండింటే అసెంబ్లీలో పార్లమెంట్లో ఒక్కరు కూడా క్రిస్టియన్ ముస్లిమ్స్ ఉండరు, గుర్తుపెట్టుకోండి. గతంలో ఈయన ఎట్లా మాట్లాడిండు?
ఇప్పుడు పాస్టర్లు చాలా మంది ఉన్నారండి. ఇప్పుడు నేనున్నా, నేను చర్చిలో వాళ్ళని చూసా. చర్చ్ ఇప్పుడు అలాగే ఇప్పుడు పాస్టర్లు చాలా మంది ఉన్నారండి. ఇప్పుడు నేనున్నా, నేను చర్చిలో వాళ్ళని చూసా. చర్చిలో వాళ్ళ జీవితం విశ్వాసకి 9, 9:30కు నేను నా బ్రాండ్ ఫ్రెండ్ మా సార్ బ్లాక్ డాగ్ తాగుతారు.
ఓకే ఓకే.
మనం చెప్తానికి ఏముంది సార్, మనకంటూ సరదాలు ఉంటాయి, మనకంటూ కోరికలు ఉంటాయి, మనం చెప్పడానికి 100 చెబుతాం కదా. ఇంకొకటి సార్, ఇప్పుడు మన ప్రవీణ్ పగడాల గారు తాగే విషయం మీకు తెలుసు, మరి అజయ్ బాబు గారు తెలీదా?
అజయ్కా తెలుసు తెలుసు అన్న. అజయ్కా
ఈయన బుక్ అయింది కాకుండా ఆ అజయ్ని కూడా బుక్ చేసినావు నువ్వు. ఇంకోటి ప్రవీణ్ పాడాలు తాగుతుంటే మీకు తెలుసు, అజయ్ తెలుసు, తెలుసు తెలుసు అన్నా. నువ్వు బుక్ అయింది కాకుండా పాపమ్మ ఆయన ఎందుకు బుక్ చేసినావు?
మళ్ళీ ఇప్పుడు చాలా మంది చర్చిలో నేను 100 చెప్తానండి, నాది కూడా ఒక బ్లెండర్స్ బయట రాత వేసుకుంటే నేను తాగుతానంటే పాస్టర్గా అయ్యుండి మీరు అలా చెప్పి మీరు ఎలా తాగుతారని చెప్పి మాట ఈయన నోటి వెంట రావాలి కదా. ఈయన ధర్మబద్ధంగా నీతిగా ఉన్న పాస్టర్ అయితే ఆ మాట అన్ని రాలే, ఇంకా వస్తాయి.
తెలుసు తెలుసు అన్న.
ఇంకోటి సార్, ఇప్పుడు మన ప్రవీణ్ ప్రవీణ్ గారు తాగే విషయం మీకు తెలుసు, మరి అజయ్ బాబు గారు తెలీదా?
అజయ్కా తెలుసు తెలుసు అన్న. తప్పు.
ఇప్పుడు తాగని వాళ్ళు ఎవరండి? తాగని వాళ్ళు ఎవరున్నారు?
అవునవును, అందరు తాగుతున్నారులే.
ఇక్కడ కూడా ఒప్పుకున్నావు, అందరు తాగుతున్నారులే, పాస్టర్లు తాగుతారు, నువ్వు తాగుతావు, అందరూ తాగుతారులే అని చెప్పేసి ఒప్పుకున్నావు. అప్పుడేమో క్రిస్టియన్స్ మేము ఎట్లా తాగాలి, ఎట్లా పంచుతావు, అక్కడ ఆర్టీవీకి వెళ్ళి అసలు తాగడండి ఆయన, తాగుడు అలవాటు లేదండి అని చెప్పి బిల్డప్లు కొట్టి ఇక్కడ ఒప్పుకున్నావు.
దానికి మనం చెప్తాం సార్ బయటకు వచ్చి ఒంటరిగా ఉన్నప్పుడు ఏంటి అనేది అదే మనం నిజం, అవునా కదా?
అవునవును అవునవునవును.
అంటే నేను చేసిన మేనిఫెస్టో ప్రతి పాస్టర్ గారికి 500 గజాల స్థలం, కారు కొంటే ఒక 10 లక్షలు కారు అనుకోండి, 5 లక్షలు ప్రభుత్వం తరపు నుంచి subsidy and toll gate free అండి. తర్వాత నెలకి 20,000 గౌరవ వేతనం.
ఇవి కూడా నువ్వు నమ్ముతున్నావంటే నువ్వు ఏం నాలెడ్జ్ రా, నాకు అర్థం కాలేదు. ఎంత తెలిసా కూడా నీవు నమ్ముతారా? పాస్టర్కి 500 గజాల స్థలం ఫ్రీ, కారు కొంటే 10 లక్షలు గవర్నమెంట్ నుంచి రావాలి, పాస్టర్లందరికీ టోల్ గేట్లు ఫ్రీ అని చెప్తే నువ్వు ఎట్లా నమ్మినావురా? నీ తెలివితేటలు ఏమైపోయినాయి? బుద్ధి ఏం పనిచేస్తుందా నీకు? నేను చెప్పిండు సరే, నీ బుద్ధి ఏమైంది?
ఫుడ్ కోసం కానీ, ఎందుకంటే మీరు 4 years మీరు కష్టపడతారు కాబట్టి 4 years లో మీకు ఎంత రిక్వైర్మెంట్ ఆఫ్ మనీ ఉంది, మంత్లీ ఇవ్వమంటారు లేకపోతే ఇయర్లీ కావాలా? మీరు ఫుడ్ కి మీరు ఎంత ఖర్చు పెడతారు, తర్వాత ఆల్కహాల్ కి ఎంత ఖర్చు పెడతారు, ఆల్కహాల్ కి ఎంత ఖర్చు పెడతారు, తర్వాత ఓట్ల టైంకి వచ్చేటప్పటికి డిస్ట్రిబ్యూట్ చేయడానికి ఎంత ఖర్చు పెడతారు.
ఇది మనం కలిసినప్పుడు మీకు తీసుకుని వస్తామన్నా.
ఇప్పుడు ఆల్కహాల్కి ఎంత ఖర్చు పెడుతున్నారు అంటే, లేదండి మనం పాస్టర్లు మనం అట్లా అవి పంచకూడదు అని చెప్పి అప్పుడు ఏమైపోయింది మీ నోరు? అప్పుడు చెప్పాలి కదా సార్ మేము ఈ స్టింగ్ ఆపరేషన్స్ పక్కన పెట్టి నీ మనస్సు నీ మానవత్వం ఏమైంది? ఇప్పుడు నువ్వు పోటీ చేస్తున్నావంటే నీకు వచ్చే ఓట్లందరినీ ఆకర్షించుకోవడం కోసం నువ్వు మందు పంచుతావా అని చెప్పినా సరే లేదండి మా పంచమని చెప్పి చెప్పచ్చు కదా. అప్పుడేమైపోయింది?
Already prepared everything. అయితే ఒక చిన్న డౌట్ అన్న, ఇప్పుడు చిన్న డౌట్ ఏంటంటే, ఇప్పుడు పార్టీ వ్యవస్థాపకులుగా మీరే ఉంటారు కదా,
ఓకే, యా,
అంతేనా?
అవునండి,
మీరు ఆన్ స్క్రీన్ ఉంటారా, బిహైండ్ స్క్రీన్ ఉంటారా?
నేను బిహైండ్ స్క్రీన్ ఉంటాను సార్.
ఓకే, ఇప్పుడు మీరు బిహైండ్ స్క్రీన్ ఉన్నప్పుడు మరి who will be the responsible for all the party program? ఎవరు ముందుండే ఆ బాధ్యతలను తీసుకుంటారు? మెయిన్ హెడ్ ఎవరు?
ముందు అదే సార్, నేను నేను అనుకోవటం మన అజయ్ బాబు గారిని ముందు పెడదాం అని అనుకుంటున్నా. ఎందుకంటే ఇది డైనమిక్ పర్సనాలిటీ, మనకు కావాల్సిన అలాంటి డైనమిక్ పర్సనాలిటీ కావాలి, మాట్లాడగలిగేటువంటి దమ్ము ధైర్యం ఆయనకున్నాయి.
అన్న
మీరు ఆయన అంటే ఆయన ప్రెసిడెంట్ గా ఉంటే మీరు జనరల్ సెక్రటరీగా ఉండేనా, మీరు మేము మా భుజస్కంధాల మీద నడిపిస్తాం సార్ అంటే నాకేం ప్రాబ్లం లేదు. లేదు సార్ మీరే ఎవరన్నా సజెస్ట్
ఇప్పుడు ఒకటన్నా, ఒకటి చెప్తాను.
డేవిడ్ గారు, అబ్రహాం మనిషి ఉంది కదండి మన ఇక్కడ గుంటూరులో, వాళ్ళని మాట్లాడాను సార్.
ఇవ్వాలి. సార్ సార్
వైన్స్ అంతా కూడా వాళ్ళు సప్లై చేస్తారు.
ఓకే.
అది నేను మాట్లాడాను. మరి అది ఇన్ఛార్జ్ ఎవరు ఉంటారు నాకు తెలియదు సార్. అది మరి మన చాలా తరఫున ఎవరు ఉంటే ఒకసారి చెప్పండి, వాళ్ళకి అప్పచెప్తాం.
ఇప్పుడు ఇంకొక పాస్టర్ అబ్రహాము గుంటూరులో వైన్స్ అన్ని ఆయన సప్లై చేస్తా అని చెప్పేసి అన్నప్పుడు అప్పటికన్నా డౌట్ రావాలి కదా, సార్ అసలు పాస్టర్ అన్న వాళ్ళు ఇట్లా ఎట్లా చేస్తారు అంటే మొత్తం దొందు దొందే.
ఇప్పుడు మనవాడు మా పిఏ చెప్తున్నారు కదా, ఇవి ఆల్కహాల్ కూడా మనం కాంట్రాక్ట్ గా ముందే తీసేసుకున్నాము, మీరు ఎవరైనా సజెస్ట్ చేస్తారా అని అడుగుతున్నాడు.
అవును, తప్పకుండా అన్న, తప్పకుండా
తప్పకుండా తప్పకుండా అన్న, తప్పకుండా. ఇప్పుడు ఆల్కహాల్ కూడా తప్పకుండా తప్పకుండా. అరే ఇప్పుడు ఈ ఆడియో మొత్తంలో మాట్లాడేటప్పుడు మాటకంటే తాగుడు గురించి, మాటకంటే ఆల్కహాల్ గురించి, మాటకంటే ఈ పంచడం గురించి మాట్లాడుతున్నప్పుడు నీకు అసలు డౌట్ రాలేదా? కామన్ మ్యాన్ ఎవరికైనా డౌట్ వస్తుంది కదరా. నువ్వు మళ్ళీ కాబోయే ఎమ్మెల్యే కదా, నువ్వు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నావు కదా, నీ జ్ఞానం ఏమైపోయింది? ఏదో ఇప్పుడు ఇన్ని 10 మంది 10 రోజుల పాటు ఇంత జరుగుతుంటే ఇటుకి డౌట్ రాలా. ఎందుకు? వెనక ఆల్కహాల్ వస్తుంది ఫ్రీగా, నీతో పాటు మీ బ్యాచ్ అందరు కూడా ఫుల్గా తాగొచ్చు, తర్వాత 1500 కోట్లు డబ్బులు వస్తున్నాయి. పోనీ ఇప్పుడు 1500 కోట్లు డబ్బులు వస్తున్నాయి కదా, ఇంత పెద్ద మొత్తంలో ఎవరికన్నా నీ తోటి ఉన్న నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఎవరికైనా చెప్పావా, మనకు ఒక పెద్ద వాళ్ళు వస్తున్నారు, 1500 కోట్లు ఇస్తారంట, మన క్రిస్టియానిటీ పొలిటికల్గా డెవలప్మెంట్ అవ్వడానికి అని చెప్పేసి వాళ్ళు ఎవరైనా కలుపుకునే ప్రయత్నాలు అంటే ఏమైనా చేసావా? నువ్వు ఒక్కడు దొబ్బుదాం అనుకున్నావు కదా, మొత్తం మొత్తం వస్తే మొత్తం దొబ్బేద్దాం అనుకున్నా, మంచి ప్లాన్ చేసినావు కదా. ఏ ఒప్పుకోను ఫస్ట్, నన్ను గెలికిన తర్వాత ఎన్ని అందరూ మర్చిపోయి సైలెంట్గా ఉన్నారు, నువ్వు నన్ను గెలికి మళ్ళీ ఎన్ని బయటికి నువ్వే లాక్కున్నావు.
అన్న, తప్పకుండా అన్న, తప్పకుండా చేద్దాము.
అదేనండి, ఇవి ఆల్కహాల్ కూడా మనం కాంట్రాక్ట్ గా ముందే తీసేసుకున్నాము, మీరు ఎవరైనా సజెస్ట్ చేస్తారా అని అడుగుతున్నాడు.
అవును, తప్పకుండా అన్న, తప్పకుండా అన్న,
అది అంటే ఇలా బ్యాచ్ లో ఉన్నారు, ఆల్కహాల్ తీసుకొని పంచడానికి వీళ్ళ టీం ఉన్నారు, ఈ అభినయదర్శన్ గారి దాంట్లో ఎవరొకరు ఉన్నారు. ఓకే తప్పకుండా తప్పకుండా తప్పకుండా.
తప్పకుండా అన్న, తప్పకుండా చేద్దాము.
విజయ్ కుమార్ అప్రోచ్ అయితే మీరు తర్వాత హనీ జాన్సన్ తర్వాత అజయ్ బాబు ఉంటే నేను రానండి అంటున్నాడు. నేను సరే హనీ జాన్సన్ గారికి ఫోన్ చేస్తే 10th నేను రాను, నాకు ఏదో సమ్ ఎంగేజ్మెంట్స్ ఉన్నాయి ఆల్రెడీ, తర్వాత నేను 5 days తర్వాత నేను యూఎస్ వెళ్తున్నాను అని ఆయన అన్నాడు. తర్వాత కేఏ పాల్ గారేమో నేను యూఎస్ వెళ్తున్నాను అని ఆయన చెప్పాడు. ఆ తర్వాత ఓపీ గారు
అన్న నేను ఒక చిన్న విషయం చెప్తాను, if you don't mind please. ఒక మాట.
చెప్పండి.
ఇప్పుడు లిబరేషనల్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తి ఎక్స్ ఐఏఎస్ విజయ్ కుమార్ గారు.
అవునండి అవునండి.
He is having his own political party.
Sambasivarao అని ఒక కొత్త క్యాండిడేట్, అతన్ని
అంటే నేను ఒక విషయం చెప్తా చూడండి, అంటే ఇప్పుడు ఈ అజయ్ బాబు అంటే వీళ్ళెవరిని కలుపుకూడదు ఈయన పార్టీలో. ఎందుకు? ఈయనకు వచ్చిన 1500 కోట్లలో వాళ్ళకి కూడా షేర్ ఇవ్వాలి కదా వాళ్ళ ఒకళ్ళు వస్తే. కాబట్టి విజయ్ అవసరం లేదు, హనీ జాన్సన్ అవసరం లేదు. ఇక్కడ కూడా డౌట్ రాలా. పోనీ హనీ జాన్సన్ ఫోన్ చేసి అడిగినావా, నీకు ఎవరన్నా ఫోన్ చేశారా, ఇంత డబ్బులు పంపిస్తారని చెప్పి చెప్పారా, నిన్ను ఏదైనా పొలిటికల్లో నించోబెడతారని చెప్పేసి అన్నారా, నువ్వు ఏదైనా అమెరికాకి వెళ్తున్నావా అని చెప్పేసి ఈయన ఫోన్ చేసి ఆయనకన్నా అడిగిందా? లేదు. కొండ ఎర్రిపప్ప అయింది ఈట.
మార్నింగ్ అయినా హనీ జాక్సన్ గారు నాకు కాల్ చేశారు. చేసి, సార్ నేను ఒక నియోజకవర్గం చూసుకుంటానండి వైజాగ్ అంతా కూడా.
ఈ జోకర్లందరూ ఎమ్మెల్యేలు ఎంపీలు అయిపోదాం అనుకున్నారా? హనీ జాన్సన్ గారు వైజాగ్ మొత్తానికి ఎమ్మెల్యే ఎంపీ కంటే నువ్వు ఎట్లా నమ్మినావురా? నువ్వు ఈయన చెప్పింటే నువ్వు ఎట్లా నమ్మినావు?
నేను ఇప్పుడే ట్రంప్ కలిసి వచ్చాను అని ఇలాంటి మాటలు మాట్లాడేటప్పటికి ఆయన వాయిస్ లో అప్పటి వరకు మాట్లాడిన వాటికి డెప్త్ పోతుంది.
అవునవును సార్, యాక్చువల్ గా సార్ ప్రవీణ్ పగడాల గారు యాక్చువల్ గా మా సారికి తెలుసు సార్,
Okay
వ్యక్తిగతంగా తెలుసు. ఆయన అమెరికా వచ్చినప్పుడల్లా మా సారు కలుస్తారు, అమెరికా వచ్చినప్పుడల్లా సిట్టింగ్ వేస్తారు ఇక్కడ.
okay okay
మా సిట్టింగ్ ముందు అవుతుంటారు ఇద్దరు కూడా.
ఇక్కడ జాగ్రత్తగా వినండి, చాలా జాగ్రత్తగా వినండి. ఇక్కడ
okay
మొన్న చనిపోక ముందు ఒకసారి ఇండియా వచ్చినప్పుడు కలిశారు
okay okay.
బెంగళూరులో. నేను కూడా యాక్చువల్
అది నాకు తెలుసు అండి, అది నాకు తెలుసు. కాకపోతే మనం ఏంటంటే దాన్ని బయట పెట్టాల్సిన అవసరం లేదు కదా. ఆ చిన్న చిన్న ఇష్యూ అనేది పర్సనల్.
అవునవును.
ఇప్పుడు ఇక్కడ చాలా జాగ్రత్తగా వినండి, ఎంత ప్రమాదకరమో మీకు అర్థమైపోతుంది. ఈయనకు తెలుసు ఇప్పుడు యాక్చువల్గా ప్రవీణ్ పగడాలు తాగుతాడని అక్కడ అమెరికా. ఇప్పుడు మొత్తం మీద ప్రవీణ్ పగడాల మీద ఈ పాస్టర్లు అందరూ చేసిన రచ్చ అయింది, ఆయన తాగకుండా తాగుతాడని ఇలా చెప్పి పాస్టర్ల పరువు తీసినందుకే కదా వీళ్ళందరూ రచ్చ రచ్చ చేసి మీడియాకి వెళ్ళి మొత్తాన్ని రెచ్చగొట్టి మా మీదకి ఉసిగొలిపి హిందూ క్రిస్టియన్స్ మధ్య ఒక పెద్ద వివాదాన్ని సృష్టించేద్దామని చెప్పి ప్లాన్ చేసింది. కానీ మాకు తెలుసండి, అవి బయట పెట్టకూడదు, బయట పెట్టకూడదు, అవి బయట పెట్టకూడదు. కానీ ఆర్టీవీకి వెళ్ళి అన్ని మీడియా ఛానల్స్కి వెళ్ళి చెప్పిందే 10 సార్లు చెప్పుకుంటూ లాజికల్గా లేకుండా నోటికి వచ్చినట్టు మాట్లాడేసి ఇవైతే తెలుసు కదా.
ఆ సాఫ్ట్వేర్
ఏమో అండి, నాకు అంత ఐడియా లేదు. కానీ నేనైతే ఒక మాట చెప్పగలను మీకు. హనీ జాన్సన్ గారు.
ఇప్పుడు ప్రవీణ్ పగడాలతో పాటు ఉన్నటువంటి పాస్టర్లందరూ కానీ, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, ఆయనతో పాటు కలిసి వర్క్ చేసినటువంటి మిగతా వాళ్ళందరూ కానీ, వాళ్ళందరూ చెప్పారు అంటే ఒక అర్థం ఉంది. వీరికి అసలు ఇంతవరకు ఎప్పుడు ప్రవీణ్ పగడాలకు పరిచయమే లేదు, ఫోన్ కాంటాక్ట్ లేదు, ఏం లేదు. ఆయనతో పాటు దగ్గరే ఉండి చూసిన వాళ్ళందరూ కూడా అందరూ నోరు మూసుకొని, ఇంక్లూడింగ్ వాళ్ళ భార్య పిల్లలతో సహా మౌనంగా ఉంటే, ఈడు మాత్రము ఆయన తాగడండి, పాస్టర్ కాబట్టి తాగడు, ఏదో ఆయనతో పాటు ఉండి వాళ్ళ ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్ అయినట్టుగా మీడియాకి వెళ్ళి రచ్చ రచ్చ చేస్తే మరి స్టింగ్ ఆపరేషన్ చేసి ఇవన్నీ బయట పెట్టకూడదా? నీకన్నా 100 రెట్లు హనీ జాన్సన్ బెస్ట్. ఇదే స్టింగ్ ఆపరేషన్ హనీ జాన్సన్ చేసినప్పుడు ఆయన నీతిగా నిజాయితీగా ఒప్పుకున్నాడు. అవునండి మేము ఇవన్నీ పంచం, అది పక్కన పెట్టేసే వేరేది ఏదైనా పర్లేదు. ఇప్పుడు నీ మీద కత్తులు పెట్టి బలవంతంగా ఒప్పించి చేశారా అది. సో మొత్తానికి ఏంటంటే ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి ఈ రికార్డ్స్ కూడా. నేను షార్ట్ వీడియోస్ అన్నీ కూడా చేసి నేను ఫేస్బుక్లోను, ఇన్స్టాగ్రామ్లోను అండ్ యూట్యూబ్లోను ఇవన్నీ కూడా నేను రిలీజ్ చేస్తాను. అంటే మొత్తం ఈ రికార్డ్స్ మాత్రమే అవన్నీ నేను రిలీజ్ చేస్తాను. ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే క్రైస్తవులందరికీ కూడా నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను, హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను. ఎందుకంటే ఈయనెవరు మీరు నమ్మట్లేదు, ఈడికి సపోర్టుగా ఉన్న ఒక్క క్రిస్టియన్ మినిస్టర్స్ కూడా లేదు. ఈడు పెట్టే వీడియో కింద అమ్మ నా బూతులు తిడుతున్నారు. ఈ రికార్డులు మీరు ఒప్పుకున్నారు కదా అంటే దేనికి ఇది సమాధానం చెప్పట్ల. అసలు నేను నిన్ను ఎందుకు పట్టించుకోవట్లేదు, నేను ఎందుకు వదిలేసినానంటే నిన్ను తిట్టింది మొన్న లైవ్లో నువ్వు అజయ్ ఇద్దరు లైవ్లో ఉన్నప్పుడు ఒక పాస్టరు ఎంత గలీజ్గా తిట్టిండో, నిన్న మొన్న రీసెంట్గా కూడా నువ్వు ఒక ఇంటర్వ్యూలో కూర్చుంటే ఇంకొక పాస్టర్ ఎట్ట తిట్టిండో, అందరూ ఇంత బతుకు బతికి చీ అని చెప్పేసి నాకే అసహ్యం పుట్టి వదిలేసిన నేను మొత్తానికి. ఎందుకు నువ్వేం పెద్ద ఆల్రెడీ మాకు రావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా మాకు వచ్చింది, మేము జనాలకు ఏం చూపించాలనుకున్నాం అది మేము జనాలకు చూపించి మేము చైతన్యం చేశాము, ఇంక్లూడింగ్ క్రిస్టియన్స్ అందరినీ కూడా చైతన్యం చేశాము, మాకు చాలు ఇంకా అయిపోయింది. కానీ నువ్వు మళ్ళీ వీడియో పెట్టి నన్ను గెలికి మళ్ళీ ఇవన్నీ బయటికి తీసి దీనిని లేపి మరి తన్నించుకోవడం అంటారు. ఓకే సరే, ఇప్పుడు ఒక పర్సన్ చెప్తున్నా విను, అభినందర్శన్ జాగ్రత్తగా విను, ఓకేనా? ఈ ప్రవీణ్ పగడాల మీద నెల 2 నెలల పాటు నువ్వు చేసిన రచ్చ ఏదైతే ఉందో అది నేను అంత ఈజీగా వదిలిపెడతాను నువ్వు అనుకుంటున్నావా? వదిలిపెట్టను. దీనికి సంబంధించి షార్ట్ ఫిల్మ్ స్క్రిప్ట్ ప్రిపేర్ చేసి మీ వాళ్ళు అందరూ చేసిన, నేను మళ్ళీ చెప్తున్నా, ఓపెన్గా చెప్తున్నా, నేను మీ కథనే తీస్తున్నా, నేను పేర్లో అటు ఇటుగా మార్చి. ఎందుకు అంటే వీళ్ళు తాగి చనిపోయాడు అని చెప్పేసి పోస్ట్ మార్టం ఫోరెన్సిక్ రిపోర్టింగ్ వచ్చిన తర్వాత కూడా వీళ్ళందరూ తాగలేదు అని చెప్పేసి వీళ్ళు మా మీద రెచ్చగొట్టే ప్రయత్నం చేసి వీళ్ళు సోషల్ మీడియాలో వీళ్ళు చేసి ఎంత బలుపుంట చేస్తారు ఈ పాస్టర్ అందరూ. ఈ వీడొక్కడే కాదు, వీటితో పాటు ఇప్పటికీ ఈ రోజుకి కూడా ఇది హత్యనే అని రెచ్చగొట్టే పాస్టర్లు అందరూ ఉంటారు నాకు తెలుసు. వాళ్ళందరికీ పాయింట్ బ్లాక్లో గురి చూసి కొట్టే విధంగా మొత్తం ఈ పాస్టర్లకు జరిగినటువంటి ఇవన్నిటి మీద కాన్సెప్ట్ ప్రిపేర్ చేసి షార్ట్ ఫిలిం తీస్తున్నాను. అది ఈ అక్టోబర్ మాసంలోనే షూటింగ్ కూడా ప్రారంభం అవుతుంది. మేబీ నవంబర్ లేదా డిసెంబర్ క్రిస్మస్ సమయానికి ఒక పెద్ద గిఫ్ట్ మీకు ఇస్తాను. మీరు చేసిన ఎంత చిల్లర పనులు అనేది దీనికి క్రైస్తవులే మమ్మల్ని అభినందనలు తెలియజేస్తారు, ఇంక్లూడింగ్. కానీ మళ్ళీ చెప్తున్నా, పీకేఆర్ లాంటి షార్ట్ ఫిలిం మీరందరూ అభినందనలు తెలియజేశారు. అంతకు మించి ఉండబోతుంది. కాన్సెప్ట్ కామెడీ మొత్తం రియలిస్టిక్ సన్నివేశాల మీద ఉంటుంది. మళ్ళీ చనిపోయిన ప్రవీణ్ పడాల మీద ఈయన షార్ట్ ఫిలిం తీసిండు అని చెప్పేసి మీరు కేసులు పెట్టుకుంటారా? బొచ్చు బీక్కోండి. ఎందుకు అంటే అరే మీకు ఎంత బలుపు లేకపోతే ఎంత ధైర్యం ఉంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ కూడా ఇచ్చిన తర్వాత కూడా మీరు మా అసలు మీకు ఎవరో రెస్పెక్ట్లు ఇచ్చేది సమాజంలో. ఇప్పుడు ఉన్న ఈ మార్పు ఏదైతే ఉందో ఈ మార్పు మీరు చూసింది జస్ట్ 10%. ఒక్క రోజు ఒక్క రాత్రి ఎక్స్ క్రిస్టియన్ వీడియోలు అందరూ చూసి మారిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఒక్క నైట్ చూసి. మాది ఇంకా రీచింగ్ తక్కువ ఉంది, మాది రీచ్ అవుతుందా ఈ పక్క క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు పాస్టర్లను తంతున్నారండి, తరిమి కొడుతున్నారండి, ఇది చాలా తక్కువ. మాకు ఒక 10 మంది సబ్స్క్రైబర్స్ పెరిగారా, ఆ 10 మందిలో 5 మంది ఈ సెక్యులర్ మత్తు వదిలేస్తారు. ఒకళ్ళు ఇద్దరు నాలా కూడా పోరాటం చేయాలి అని ఒక ఆలోచనతో వాళ్ళ ఊర్లోనే కూడా ఇలాంటి praveen kumar అలాంటి ఐడియాలజీ కూడా తయారవుతూనే ఉంటున్నారు. మీ సంఖ్య ఉండొచ్చు, నేనేం లేదన్న అట్లా ప్రతి ఊర్లో మీ చర్చిలు ఉండొచ్చు, మీ చర్చిలో జనాలు రావచ్చు. ఎప్పటి వరకు? మా వీడియోలు రీచ్ అవ్వనంత వరకే, మేము ఎవరో తెలియనంత వరకే. వన్స్ మేము ఎవరో తెలిసిన తర్వాత, మా కంటెంట్ ఏందో తెలిసిన తర్వాత, మేము చెప్పిన పుస్తకాలు, మేము రాసినటువంటి పుస్తకాలు చదివిన తర్వాత కొంత సమయంలో మార్పు అనేది వస్తుంది. దానికి ఒక ఉదాహరణ చూపించాలా? ఒకసారి ఈ వీడియో క్లిప్పింగ్ చూడండి.
అయితే వారం వారం అసలు ఎంతమంది వస్తారు?
ఏముంది, 10 మంది,
సంఘం లేదండి, ఒక 10 మంది వస్తారు.
10 మందా?
10 మంది, 1000 మంది సగం.
ఇంత పెద్ద సంఘం, 1000 మంది సంఘానికి 10 మంది.
మరి అదే మరి నా దేవుడు మనల్ని కాపాడతాడని.
రానున్న రోజుల్లో దేవుడు విస్తరింపజేస్తాడని మా ఆశ. ఆయన దర్శనాన్ని బట్టి కట్టామండి దేవుని మందిరాన్ని.
ఓకే.
అయినా 10 మంది 15 మంది.
ఎన్ని సంవత్సరాలు అయింది కట్టి?
మనం కట్టిన
ఇది 2008 కానించి మొదలు, 2007 కానించి,
2008, 17
8
2007 కానించి.
సంవత్సరాలు.
17 సంవత్సరాలు అయ్యాయి.
17 సంవత్సరాల నుంచి
పరిచర్య ఎలా చేసుకుంటూ వస్తాం.
చేసుకుంటా వస్తే ఇప్పుడు 10 మంది మిగిలారు.
2019లో ఇది ఓపెన్ పైన కింద కట్టడాలన్నీ కట్టుకుంటూ వచ్చి.
ఓకే.
100 మంది మా చర్చికి వచ్చేవాళ్ళండి, ఇప్పుడు 10 మందే మా చర్చికి వస్తున్నారు అని చెప్పేసి వాడు ఎట్లా ఏడుస్తున్నాడో చూశారు కదా. అవునా కదా? చూసారా చూడలేదా? ఒక్కరిని మార్చి ఆ ఒక్కడు 100 మందిని మార్చేట్టు మేము తయారు చేశాం. ఓకేనా? సో అది నువ్వు మాకు నథింగ్. నువ్వు రోడ్ల మీదకి వెళ్ళి బండ్ల మీద టిఫిన్ చేసుకుంటూ ఎంత ఎదిగినా ఒదిగుండే తత్వం నువ్వు ఏం ఎదిగినావురా నువ్వు? అసలు నీకున్న ఏమని చెప్పు, నీకు నువ్వు ఏం ఎదిగినావు? నాకు డబ్బులు వస్తే 10% ఉంచుకొని 90% పంచుతాను. ఇదంతా క్రిస్టియన్స్ నమ్ముతారు అనుకున్నావా? ఎంతకాలం నమ్ముతారు ఇవన్నీ? వాళ్ళలో మార్పు రాదా? ఇప్పుడున్న మార్పు నువ్వు చూస్తున్నావు కదా అది. సరే అండి, ఇప్పుడు ఇంతకన్నా వీడి గురించి ఎక్కువ మాట్లాడుకున్నా టైం వేస్ట్. అసలు ఈ వీడియో అప్లోడ్ చేసే ఉద్దేశం నాకు లేదు. అసలు ఈ వీడియో చేయాలని నాకు అసలు వీడు పోటీ చేస్తున్నాడన్న సంగతి కూడా దీని గురించి నాకు చేసుకోవాల్సిన కంటెంట్, నేను షార్ట్ ఫిలింకి సంబంధించినటువంటి కాన్సెప్ట్ ప్రిపేర్ అవుతూ రాసుకుంటూ నా వర్క్లో నేను బిజీగా ఉన్నా. వీడు గెలికి మరీ తన్నించుకున్నాడు. ఓకేనా? సో ఈ వీడియో ఇంతటితో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ కూడా మీరు యాక్టివేషన్ చేసి పెట్టుకోండి. Thank you so much.